పార్టీ అధ్యక్షుడిని చేవూరు దేవకుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడినయ్యా. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా సోము అనిల్ కుమార్ రెడ్డి, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పుల రాజు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రచారానికి ఈరోజు నామినేషన్ కార్యక్రమం రావడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజుగారిని తీసుకొచ్చేదానికి ముఖ్య కారణం కాంగ్రెస్ హైకమాండ్ కానీ, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ కానీ ఈ జిల్లాలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకి పనిచేసినటువంటి వ్యక్తులు కొప్పుల రాజు గారు. ఒక దళిత నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ సాహసవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది కులాలకి మతాలకి అతీతంగానంటే, ఒక జనరల్ సీట్లో మీరు ఇందాక మిత్రులు ఎవరు అడిగినట్టు బడారెడ్లు పెద్ద పార్టీలు, ప్రాంతీయ పార్టీలు నేషనల్ పార్టీ కన్నా పెద్ద పార్టీలు ఎట్టవుతాయని చెప్పి మా ప్రశ్న. వీళ్ళందరూ ఇప్పుడు విజయసాయి రెడ్లు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్లు కానీ, లేకపోతే మేకపాటి వాళ్ళు కానీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు తప్ప, ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ ఓనామాలు దిద్దుకొని ప్రాంతీయ పార్టీలు పెట్టినటువంటి వ్యక్తులే తప్ప కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనే దానికి నేను ఇక్కడ నుంచి ఒక 4 మీకు ఉదాహరణకు చెప్తా. ఈ మెట్ట ప్రాంతానికి ఏం చేసిందనే దానికి సోమశిల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది, పూర్తి చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా చెంచురామయ్య ఎక్స్ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గండిపాలెం ప్రాజెక్టుని తీసుకొచ్చింది, దాన్ని సాధించింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా హై లెవెల్ కెనాల్ ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడు 2500 కోట్లతో దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ దీని కింద పెట్టి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. దానికి 1,00,000 ఎకరాలకి ఈ మెట్ట ప్రాంతానికైనటువంటి ఉదయగిరి, మర్రిపాడు, దుత్తలూరు మండలాలకి సంబంధించి 90 ఎకరాలు, 90,000 ఎకరాలకి సాగునీరు, తాగునీరు గ్రామాలకు ఇచ్చేదానికి చెరువులు నిర్మాణం చేసి కాలువలు తవ్వేదానికి ఆ ప్రాజెక్టుని తీసుకొస్తే గత ప్రభుత్వం నిర్వీర్యం చేశాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. ఈయన మహానుభావుడు ఇంకా నిర్వీర్యం చేశాడు. సంక్షేమం చేసాం, సంక్షేమం చేసామంటే సంక్షేమంతో పాటు ఈ యొక్క మెట్ట ప్రాంతమైన నీరు కరువైనటువంటి ప్రాంతం ఇవన్నీ ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన బాధ్యత విస్మరించిందే కాకుండా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ప్రాజెక్టులను కూడా నీరుగార్చేసేదానికి ఈ నిదర్శనాన్ని మీకు తెలియజేస్తున్నాం. సీతారాం సాగర్ కూడా, అలాగే వెలుగొండ ప్రాజెక్టుని రాజశేఖర రెడ్డి హయాంలో త్వరగతిన ఫారెస్ట్ క్లియరెన్స్లు తెచ్చి కోట్లాది రూపాయలు నిధులు ఫారెస్ట్కి చెల్లించి వాటిల్ని సాధిస్తే వాటిల్ని ఇప్పటికి పూర్తి చేసిన సందర్భం లేదు. వీటిలన్నింటిని కూడా సాధించాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి, దేశానికి కాంగ్రెస్ పార్టీ ఎంత అవసరం అనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. ఈరోజు మేము చెప్పేది కాదు. ఆ సందర్భంలో ఓటు అడిగే హక్కు ఏదన్నా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీకే ఉందే తప్ప మరొక పార్టీకి, ప్రాంతీయ పార్టీలకు లేవు. ప్రాంతీయ పార్టీలు కేవలం డబ్బు రాజకీయాలు, సూట్ కేసు రాజకీయాలతోనే రాజకీయాలు చేస్తున్నారే తప్ప నిజమైనటువంటి ప్రజాసేవ చేయాలనుకున్న వాడికి అవకాశాలు కల్పించడం లేదు. ప్రజల్ని చైతన్యవంతులు చేసేదానికే ఈరోజు ప్రజల సంక్షేమం అంటే ఏందో తెలిసిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కొప్పుల రాజు లాంటి అభ్యర్థిని మేము పెట్టామనంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన దళిత పక్షపాతే కాదు, ఆయన పేదవాడి పక్షపాతి. పేదవాడి కోసం వాళ్ళకి ఏం చేస్తే ఆనాడు అక్షరాస్యత ఉద్యమాన్ని చేపట్టి ఈ జిల్లాలో 6 లక్షల మందికి అక్షరాస్యత నేర్పించినటువంటి కలెక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆయన. అదేవిధంగా సారాయి ఉద్యమంలో ఆనాడు సారాయి ఉద్యమం చేపట్టినప్పుడు ఒక కలెక్టర్గా ఆ మహమ్మారి నుంచి ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని కొంచెంగా ప్రోత్సహించి అండగా నిలబడ్డ వ్యక్తి రాజుగారు. అదేవిధంగా పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి ప్రపంచ దృష్టి రాష్ట్ర దేశంలోనే మన నెల్లూరు జిల్లా పక్క చూసినటువంటి పరిస్థితులు వచ్చినాయి అంటే ఈరోజు ఈ పొదుపు సంఘాలు, స్వయం సేవక సంఘాలు, మహిళలందరూ కూడా ఈరోజు ఇవన్నీ అనుభవిస్తున్నారనే దానికి నాంది నెల్లూరు జిల్లా ఆనాటి కలెక్టర్ రాజుగారు అని చెప్పి నేను చెప్పక తప్పదు. ఆయన గురించి చేశాడు కాబట్టే ఈరోజు మేమందరం కూడా ఆయన కోరుకున్నాం. కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు సిడబ్ల్యూసి మెంబర్గా. మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను పార్టీ నిర్ణయించిన ఎంపీ అభ్యర్థిగా నేను డ్రాప్ అయ్యి ఆయన పిలవడం జరిగింది. ఇటువంటి వ్యక్తులు వస్తే ప్రజలకి, ప్రజల ఒక పేదవాడి కష్టం తెలుస్తుందని చెప్పి మేము చేసే సేవతో పాటు ఆయన కూడా తోడైతే నెల్లూరు జిల్లాకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ జిల్లా మీద అవగాహన ఉండేవాడు, 4 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి. ఈరోజు మీరు అడిగినటువంటి ఒక క్వశ్చన్ ఒక మిత్రుడు అడిగాడు, వీళ్ళ పోటీల మధ్య తట్టుకుంటాను ప్రజలు అనుకుంటే 1978 ఎన్నికలు మీకు గుర్తు చేస్తాను. అదొక ప్రభంజనం, అదొక ప్రభంజనం. అటువంటి నిర్ణయాలు ఆనాడు జరిగినట్టు ఈరోజు జరగబోతున్నాయని మీకు తెలియజేస్తున్నాను. ఇదే మేము అడిగే అప్పీల్.